సాధిస్తాం సుప్రీంకోర్టు బెంచ్ దక్షిణ భారతదేశంలో ప్రకటన చేయాలి. నరేంద్ర మోడీ దక్షిణ భారతదేశం సుప్రీంకోర్టు బెంచ్ను విద్యార్థుల ఐక్యత, విద్యార్థుల ఐక్యత ఏర్పాటు చేయాలి. భారతదేశంలో రెండో పార్లమెంటును ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. నా పేరు రెబ్బవరపు ప్రేమ్ కుమార్, దళిత బహుజన విద్యార్థి యువజన జాగృతి రాష్ట్ర అధ్యక్షుడిని. మన జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు రాయపాటి జగదీష్ చేపట్టిన సుప్రీంకోర్టు బెంచ్ ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేయాలనే డిమాండ్కు మద్దతిస్తూ మా దళిత జాగృతి తరపున మద్దతు తెలియజేస్తున్నాం. సుప్రీంకోర్టు అనేది సాధారణ ప్రజానికానికి ఐదు వేల కిలోమీటర్ల దూరంలో ఉన్నది. ఏదైనా మన సమస్య ఏదన్నా తీర్చుకోవాలంటే సుప్రీంకోర్టుకి వెళ్ళాలంటే చాలా ఖర్చుతో కూడింది. ఇక్కడ భాష అనేది కూడా మనకి కొంతమందికి రాకుండా ఉండొచ్చు. సో దీన్ని ప్రభుత్వం వారు ఈ సుప్రీంకోర్టు బెంచ్ని ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేయాలని కోరుతున్నాం. ఇంట్లో సుప్రీంకోర్టు బెంచ్ ఏర్పాటు చేయడం వల్ల సాధారణ ప్రజలకి సుప్రీంకోర్టు సేవలను మీరు మన రాష్ట్రంలో అందించిన వారు అవుతారు. కాబట్టి ఈ యొక్క సుప్రీంకోర్టు బెంచ్ నినాదం ఏదైతే ఉందో దీన్ని రేపు ఇరవై ఒకటో తారీఖు యోగా డే సందర్భంగా నరేంద్ర మోడీ గారు వైజాగ్ వస్తున్న వస్తున్నారు కాబట్టి దీంట్లో కూడా మేము వీలైనంత మటుకి వారిని కలిసి మా నినాదాన్ని అయితే చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ న్యాయమూర్తుల్ని, ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి బార్ అసోసియేషన్ అందరినీ కూడా కలిసి ఈ యొక్క డిమాండ్కి మాకు మద్దతు తెలియజేయాలని, దీనికి ప్రజా సంఘాలని, నాయకుల్ని, అవసరమైతే కుల సంఘాలని, స్టూడెంట్ సంఘాలని అందరినీ కలుపుకొని కూడా మా యొక్క డిమాండ్ని తెలియజేసి వారి మద్దతుతోటి ఈ యొక్క సుప్రీంకోర్టు బెంచ్ని ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేసే విధంగా పోరాటాన్ని అయితే ఉధృతం చేస్తాము అని తెలియజేస్తున్నాం.